చూసారా, ఈరోజు ఇడ్లీ అని కుక్కర్ కూడా విజిల్ వేస్తుందనమాట. నేనైతే ఫస్ట్ టైం దోశ పిండితో ఇడ్లీ ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్గా మల్లెపూల్లాగా ఉన్నాయి. మీరు నమ్ముతారా, నేనే 8 ఇడ్లీలు తిన్నాను అంటే భయపడకండి, అవి చిన్న ఇడ్లీలే. ఇంకా ఇడ్లీ చేసామంటే చట్నీనో సాంబారో ఉండాలిగా. సాంబార్ అయితే ఈ పిండి ఇడ్లీకి బాగోదు, అందుకే నేను చట్నీ చేస్తున్నా. ఈ కుక్కర్ చూసారా, ఇడ్లీ బాయిల్ అయితే చాలు ఊరికే కేకలేస్తుంది. నాకైతే తెలీదు ఈ కుక్కర్ ఇట్లా విజిల్ వేస్తుందని. ఫస్ట్ యూస్ చేసినప్పుడు భయం వేసింది, ఎందుకు ఇది ఇట్లా అరుస్తుందని. బట్ బాగుంది ఈ కుక్కర్ అయితే. ఇంకా ఇడ్లీ రెడీ అయ్యాక చట్నీ కూడా చేస్తున్నాను, పచ్చి కొబ్బరి చట్నీ. ఇంకా మార్నింగ్ కాబట్టి కాఫీ కూడా చేస్తున్నాను. మనకి ఏం లేకపోయినా కాఫీ అయితే ఉండాలిగా, మార్నింగ్ మ్యాండేటరీ కాఫీ అనేది. ఈ కొబ్బరికాయ చూసినప్పుడంతా నాకు చాలా నవ్వు వస్తుంది.
టెంకాయ కొట్టలేనప్పుడంతా అయ్యో ఎప్పుడైతే ఓకే ఒక 10 సార్లు కొట్టినా కూడా అది పగలదు.
ఎందుకంటే ఎవరో ఒకరు కొట్టిస్తారు, బట్ నా పెళ్ళిలో నేనే టెంకాయ కొట్టాలిగా, అందరూ చూస్తుంటారు, అప్పుడు ఏం చేయాలి, అందరూ నవ్వుతారేమో అని అనుకునేదాన్ని.
సో నేను అప్పుడు ఏమనుకునేదాన్ని అంటే
బట్ నా పెళ్ళిలో కొన్ని కారణాల వల్ల నేను ఎక్కడా టెంకాయ కొట్టనే లేదు, వేరే వాళ్ళే కొట్టేవాళ్ళు నా బదులు.
మరి ఇప్పుడు ఎలా పగిలింది ఈ కోకోనట్ అని మాత్రం అడగకండి. ఇప్పుడు కూడా ఎవరో టెంకాయ కొట్టిస్తే నేనే బ్రేక్ చేసినట్లు యాక్ట్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు అదంతా గుర్తు చేసుకుంటే నవ్వు వస్తుంది.
ఇంకా నా ఫన్నీ స్టోరీ చెప్పేలోపు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చట్నీకి మంచిగా తాలింపు వేసుకొని మిక్స్ చేసుకుంటే కంప్లీట్గా రెడీ అయిపోతుంది చట్నీ. ఇక్కడ దాకా చూసారు వీడియో అంటే మీకు ఈ వీడియో నచ్చింటుంది. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేసే ట్రై చేస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ. నేనైతే 365 డేస్ ఇడ్లీ చట్నీ పెట్టినా కూడా తినేస్తాను, నాకైతే అంత ఇష్టం. కొంతమందికి నచ్చదు కదా. సరేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Next మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.